నేపాల్లో యువతంతా కూడా రోడ్ల మీదకి వచ్చి నిరసనలు చేసిన అనంతరం, ప్రధానమంత్రి రాజీనామా చేసిన అనంతరం నేపాల్ యువత, విద్యార్థులు అంతా కలిసికట్టుగా రోడ్లపైకి వచ్చి ధ్వంసమైనటువంటి భవనాలను, శిథిలమైనటువంటి రోడ్లను క్లీన్ చేస్తూ వాళ్ళ దేశాన్ని వాళ్ళు పునర్నిర్మించుకోవడానికి రోడ్లపైకి వచ్చారు. పెద్ద స్థాయిలో ఉద్యమం చేసినటువంటి యువత తదనంతరం ఏం కోరుకుంటున్నారు? వాళ్ళ డిమాండ్స్ ఏంటి? పార్లమెంట్ ను పూర్తిగా రద్దు చేయాలని, మళ్ళీ కొత్త పార్లమెంట్ ను పునరుద్ధరించాలని, అవినీతిలో కూరుకుపోయినటువంటి ప్రజాప్రతినిధులంతా కూడా రాజీనామా చేయాలని వాళ్ళ ప్రధాన డిమాండ్. ఉద్యమ సమయంలో నిరసనకారుల పైన విరుచుకుపడినటువంటి అధికారులను వాళ్ళ పైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని, గాయపడినటువంటి విద్యార్థులకు, యువతకు వైద్య సదుపాయాలు అందించాలని, చనిపోయినటువంటి కుటుంబాలకు నష్టపరిహారం అందించాలని వాళ్ళు కోరుకుంటున్నారు. రాజకీయ వ్యవస్థ మారాలి, కరప్షన్ లేనటువంటి ప్రభుత్వం ఏర్పాటు కావాలి. దీనికోసం స్వచ్ఛమైనటువంటి, శుద్ధమైనటువంటి ఎన్నికలు జరగాలి. పేదరికం, నిరుద్యోగం పైన చర్యలు తీసుకుని పారదర్శకమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా వీళ్ళు కోరుకునేది ఏంటంటే అవినీతి లేనటువంటి ప్రభుత్వం.